హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు మనకి ఏ ఏ పోస్టులు పడినాయి అని చెప్పేసి నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. మనకి హైకోర్టు, డిస్టిక్ కోర్టులో జాబ్స్ పడినాయి. అది ఈరోజే రిలీజ్ అయిందండి. మనకి ఆ నెట్ సెంటర్లోకి అయితే ఈ పోస్టుల గురించి డేటా మొత్తం వచ్చేసింది. అయితే ఏ ఏ పోస్ట్కి ఏ ఏ మార్క్స్ కావాలి, ఏ ఏ సర్టిఫికేట్లు కావాలి అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. నేను నిన్న డిఎస్సికి పెడదామని చెప్పేసి నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు నాకు ఇలా కోర్టులో జాబ్స్ పడుతున్నాయి, అప్లై చేసుకోండి అని చెప్పేసి నెట్ సెంటర్ వాళ్ళు చెప్పారండి. అందుకే నేను అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చుకున్నాను, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే పోస్టులు వచ్చేసేసి junior assistant, field assistant, stenographer, typist, ఇవే కాకుండా ఇంకా చాలా పోస్టులు ఉన్నాయండి. ఈ పోస్టులకి ఏ ఏ సర్టిఫికేట్లు కావాలనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వీడియో చేస్తానండి. తర్వాత బీసీ ఓసీ క్యాండిడేట్స్కి, తర్వాత ఏ ఏ సర్టిఫికేట్లు కావాలనేది. ఒక చిన్న మార్పేనండి, బీ ఓసీ బీసీకి బీసీ సర్టిఫికేట్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. సో అది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఈ junior assistant, field assistant, stenographer, టైపిస్ట్కి ఏ ఏ క్వాలిఫికేషన్ కావాలనేది చూడండి. ఫస్ట్ డిగ్రీ మార్క్స్ మేము కావాలి. దీంతో పాటు ఒకవేళ మార్క్స్ మేము లేని వాళ్ళు ప్రొవిజనల్ ఉంటుంది కదండి, ఆ ప్రొవిజనల్ ఉండా సరిపోతుంది. డిగ్రీ మార్క్స్ మేము అంటే ఎలా ఉండాలి అంటే ఇదండి డిగ్రీ మార్క్స్ మేము. సో ఇది డిగ్రీ మార్క్స్ మేము, ఇది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. వీడియో ఆఫ్ చేసావా? సో ఇది డిగ్రీ మార్క్స్ మేము అండి. సో ఈ మార్క్స్ మేము ఒరిజినల్ ఉంటే సరిపోతుంది. సో ఇది లేని వాళ్ళు, అంటే ఈ మార్క్స్ మేము లేని వాళ్ళు ఈ ప్రొవిజనల్ అయినా తీసుకువెళ్ళండి. సో ఇది ప్రొవిజనల్, ఈ ప్రొవిజనల్ సర్టిఫికేట్ అయినా తీసుకువెళ్ళండి. సో డిగ్రీ సర్టిఫికేట్ అయితే ఇది ఒరిజినల్స్ మాత్రమే తీసుకెళ్ళాలి. సో తర్వాత వచ్చేసేసి మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ మేము అండి. సో ఇంటర్మీడియట్ మార్క్స్ మేము వచ్చేసరికి ఇది ఇంటర్మీడియట్ మార్క్స్ మేము మనకి. సో ఇంటర్మీడియట్ మార్క్స్ మేము కూడా పట్టుకెళ్ళండి. ఇది ఒరిజినల్ అయ్యే ఉండాలి, జిరాక్స్లు జిరాక్స్ కాపీ కాదండి, ఒరిజినల్ కాపీ మాత్రమే పట్టుకు వెళ్ళాలి. సో మనకి డిగ్రీ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది. తర్వాత టెన్త్ క్లాస్ మార్క్స్ మేము. సో ఇదండి టెన్త్ క్లాస్ మార్క్స్ మేము. సో టెన్త్ క్లాస్ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే పట్టుకు వెళ్ళండి. సో ఈ మూడు సర్టిఫికేట్లతో పాటుగా మనకి స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి అండి. స్టడీ సర్టిఫికేట్లు ఏ ఏ అంటే మనకి సెవెంత్ టు టెన్త్ క్లాసెస్ అండి. సెవెంత్ నుంచి టెన్త్ క్లాసెస్ మీరు చదివిన స్కూల్కి వెళితే వాళ్ళు స్టడీ సర్టిఫికేట్లు ఇస్తారు, లేదా పాతవి ఉన్నా పర్లేదండి, సరిపోతుంది. ఎలాగో అక్కడ మనకి స్టాంప్ ఉంటుంది. ఇదిగోండి స్టడీ సర్టిఫికేటు. నేను ఫిఫ్త్ టు సెవెంత్ ఒక స్కూల్లో చదివాను.